గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక
గోవింద గోవింద.
వడ్డీ కాసులవాడ లక్ష్మీ వెంకటరమణ
గోవింద గోవింద.
భగవద్బంధువులారా, ఈ ముక్కోటి పర్వదిన సందర్భంగా అవకాశాన్ని కల్పించినటువంటి సాయిమాత గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ ఆ ఏడుకొండలవాడ అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాల్ని కలిగించాలని మనసారా కోరుకుంటూ, ఈ కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించబోయే ముందుగా ఎదుర్కోలు లేదా ఎదుర్కోలాట ఉత్సవం లాగా చిన్న కార్యక్రమం జరుగుతుంది. అందరూ శ్రద్ధగా చూడండి. కలియుగ దైవం ఏడుకొండల స్వామి కళ్యాణం చేసుకోవడం కోసం 14 భువన బోండాలు తిరిగాడు. కానీ ఆయనకి అనుకూలవతి అయినటువంటి అమ్మాయి చంద్రనివాసులో ఉంది అని తెలిసి ఆ తల్లిని పంపించాడనమాట. ఒకళ్ళు మాత వచ్చింది, అదిగో వాళ్ళ అమ్మగారు అనమాట. వచ్చి ఇక్కడ పద్మావతిని చేసుకోవడానికి మా స్వామి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అడుగుతుంది. కానీ మనము ముందుగా ఏంటంటే స్వామి గురించినటువంటి కొన్ని వివరాలు అడుగుదాం. అడిగి స్వామి గురించి తెలుసుకుని మన అమ్మల గురించి కూడా చెప్దాం. అమ్మ అడగండి, మీకు ఏమేమి సందేహాలు ఉన్నాయో ఒక్కొక్కళ్ళు అడగండి.
అమ్మ నమస్కారం. ఎవరు మీరు? ఇక్కడికి వచ్చినటువంటి కారణం ఏంటి?
నా పేరు వకుళాదేవి అండి. నేను శేషాచలం నుంచి వచ్చాను. మా అబ్బాయి పేరు శ్రీనివాసుడు, 25 ఏళ్లవాడు. మా అబ్బాయి వేటకు వెళ్ళినప్పుడు అలసి ఉద్యానవనంలో నిద్రిస్తున్నప్పుడు మీ అమ్మాయి పద్మావతిదేవి వచ్చి కళ్ళ గంతలు కట్టుకుని చెలికత్తెలతో ఆటలాడుతూ మా అబ్బాయిని పట్టుకుందండి. అప్పుడు ఇద్దరు చూసుకుని మనసులు కలిసి పరిణయం ఆడతలచి నన్ను మీకు చెప్పి మీ సమ్మతిని తెలియచేయమని కనుక్కురమ్మని పంపించారండి.
చాలా బాగా మాట్లాడారు. కాకపోతే మీ అబ్బాయి యొక్క గుణగుణాలు అలాగే విద్యార్హతలు వీటన్నిటి గురించి మాకు వివరంగా చెప్తే గానీ మేము మా అమ్మాయిని ఇవ్వాలా వద్దా అనే ఆలోచన చేస్తాము. ముందుగా విద్యార్హతల గురించి చెప్పండి. మీ శ్రీనివాసుడి విద్యార్హతలు ఏమిటి?
మా శ్రీనివాసుడు సకల వేదాల పారంగతుడు. ఆయనే సర్వజ్ఞుడు, ఆయనే జగద్రక్షకుడు. ఈ లోకాలకు భగవద్గీతను ప్రసాదించిన జగద్గురువు. ఇంకా ఆయనకి సకల విద్యలతో పనేముందండి?
చాలా సంతోషం. మరి ఉద్యోగం ఏం చేస్తుంటాడు కొంచెం మీరు కూడా చెప్పండి.
ఎంత బాగా చెప్పారు.
ఈ చరాచర జగత్తు మొత్తం తనందే నిక్షిప్తమై ఉందండి. సప్తగిరీశ్వరుడైన మా స్వామికి ధనంతో పనేముందండి?
చాలా సంతోషం. మరి మా అమ్మాయిని ఎలా చూసుకుంటాడు స్వామి?
గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడండి లక్ష్మీదేవిని.
చాలా మీరు బాగా స్వామి గురించి ఎంతో కాన్ఫిడెన్స్గా చాలా నమ్మకంగా చెప్తున్నారు. అయితే మా అమ్మాయిల గురించి కూడా మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగొచ్చు. ఒక్కొక్కళ్ళని అడగండి, చెప్తారు. ముందుగా ఈ మేడంని అడగండి ముందుగా.